యూట్యూబ్ ఛానల్ వారి ప్రేక్షకులకు నా నమస్కారాలు. అలాగే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా నేను నా పేరు వీరమళ్ళ ఊర్మిళ గౌడ్. నేను తెలంగాణ గౌడ సంఘం ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఇప్పుడు మనం ఒక రెండు మాటలు చెప్పుకుందాం. రాఖీ గురించి మనము రెండు మాటలు ముచ్చటించుకుందాం. దాని విలువ ఏంటి, దానికి ఉన్న పురాతన గాథ ఏంటి, దానికి ఉన్న అనుబంధాలు ఏంటి, దానికి ఉన్న విలువలు ఏంటి, వాటి గురించి మాట్లాడుకుందాం. మనకు రాఖీ అనగానే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మన కుటుంబం, మన పుట్టిల్లు ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి. కానీ వీటితో పాటు అక్క చెల్లెళ్ళు తోడబుట్టకపోయినా, అన్నదమ్ములు తోడబుట్టకపోయినా కూడా దీనికి ఒక పెద్ద చరిత్రలే ఉన్నాయి. వెనకట రోజుల్లో కానీ దేవతల కానించి కూడా దీనికి మంచి చరిత్ర ఉంది. ఏమిటంటే అది ఆనాడు శ్రీకృష్ణ భగవానుడికి ఏలుకు గాయమైనప్పుడు పా <clears throat> Draupadi Devi ఆమె పట్టు చీర ఆయన కూడా చూడకుండా సడన్గా చింపి ఆమె కడితే ఆ రోజున అదొక రక్షణ రేఖగా భావించి కృష్ణుడు ఆ చెల్లి, నువ్వు ఏ రోజైనా సరే నీకు ఆపద వచ్చిందంటే నన్ను తలుసుకో, నేను వచ్చి నీకు ఎప్పుడు కూడా నీకు రక్షణ ఇస్తానని చెప్పి చెప్పాడు. అలాగే మన దేవతల మహారాజు అయిన ఇంద్రుడు ఇంద్రుడు కూడా భార్య ఒక రక్షణ రేఖ లాంటిది యుద్ధంలో ఓడిపోతుంది అనుకున్న టైంలో ఒక లక్షణ రేఖలాగా ఒక దారం కట్టింది. ఒక అమ్మవారి నుంచి అమ్మవారు తెచ్చిచ్చిన రేఖను ఆ దారం తీసుకొచ్చి కడితే ఆయన ఆ యుద్ధంలో గెలిచిండు. పెద్ద బలమైన రాక్షసుడి మీద గెలుస్తాడు. అలాగే బలిచక్రవర్తి కాడ విష్ణుమూర్తి ఆయన ఒకనొక టైంలో ఆయన బందీగా ఉన్న ఆ టైంలో ఆమె లక్ష్మణ ఒక రక్ష రక్షాబంధం తీసుకుపోయి లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షణ రేఖ అంటే రాఖీగా కట్టి ఆ రక్షాబంధం కట్టి ఆమె భర్తను ఆమె రక్షించుకొని ఆమె భర్తను మరలా పొంది ఆమెను భర్తగా చేసుకొని తీసుకొచ్చుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పురాణ గాథలు చాలా ఉన్నాయి. అలాగే ఒక రాజులు పురాణ పురాణ చరిత్రలనే కాకుండా మానవాళి వచ్చినాక కూడా ఒక ఇద్దరు రెండు రాజ్యాలనే ఇద్దరు రాజులు ఒకటి పరిపాలిస్తున్నారు. ఎలా అంటే అది ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఒక రాజు బలవంతుడే, అతను కూడా పరిపాలన మంచిగానే చేస్తున్నాడు. కాకపోతే ఆయనకు మించి ఇంకొక ఆ పక్కన రాజ్యం ఒక రాజు పరిపాలించడం కాదు, అధికారమే కాదు, ప్రజల్ని కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నాడు. వాళ్ళకు ఏ కష్టం వచ్చినా పరిపాలనలో ఏ లోటు లేకుండా ప్రజాపాలనే ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రజల కోసమే మనం జీవించాలి, ప్రజలే మన రాజ్యం, ప్రజలదే పరిపాలన, ప్రజలే మనకు మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ప్రజలు లేనిది మన పరిపాలన లేదు, ప్రజలే మన కుటుంబము అనే విధంగా ఆయన పరిపాలిస్తున్నాడు. అయితే అవతల రాజుకు ఒకరోజు ఈ రాజు రాజ్యం పెరిగిపోతుంది, బాగా మంచి సుభిక్షంగా ఉంది. ఎందుకంటే అందరూ సహకరిస్తారు. ప్రజలు కూడా ఏంటంటే రాజు దేవుళ్ళలాగా కన్నతండ్రిలాగా చూసుకుంటున్నప్పుడు రాజు ఆ ప్రజలందరూ ఎలా ఉన్నారంటే అసలు అక్కడ అంతా మనదే, ఈ కుటుంబమే మనదన్న విధంగా అందరూ సహకరించి సుభిక్షమైన పంటలు, పైర్లు, బంగారం, ధనం, ధాన్యం అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ఆడ దేనికి లోటు లేదు, గొడవలు లేవు, చికాకులు లేవు, అంత ప్రశాంతంగా సస్యశ్యామలమై ఉన్నది ఆ రాజ్యం. ఆ పక్కన రాజుకు ఈ రాజ్యం మీద కన్ను పడ్డది. ఎలాగైనా ఆ రాజ్యాన్ని నేను వశం చేసుకోవాలని భార్యతోని మాటల మధ్యలో త్వరలో నాకు దండయాత్రకు పోతున్నా అని ఒక మాట మాట్లాడుతాడు. అయితే ఆయన భార్య కూడా చాలా సుగుణవతి, ఆమె చాలా మంచి లక్షణాలు కలిగిన ఆమె ఆ రాణి, మహారాణి. ఆమె కూడా ప్రజల పట్ల మంచి విశ్వాసం కలిగి ఉన్నది. అయితే ఆమె ఏమంటదంటే, స్వామి మనకు ఉన్న రాజ్యం చాలు, ఇంకొకటి ఏంటంటే నువ్వు ఏ రాజ్యం మీదకైనా పో, నేను ధర్మపత్నిగా కాదనను, మీకు కాదని చెప్పకూడదు ఒక వీరనారిగా, ఒక వీర ధర్మపత్నిగా. కానీ ఆ రాజ్యం జోలికైతే పోవాకండి, ఎందుకంటే ఆ రాజు ప్రజలను కన్న బిడ్డల్లాగా చూస్తున్నాడు, ఆయనకంటూ తన ధర్మం పేద రాజు అనే భేదం లేకుండా పరిపాలన చేస్తున్నాడు. అంత సస్యశ్యామలంగా ఉందంటే ఆ అమ్మవారి స్వామివారి దయ దాక్షిణ్యాలు మంచిగా నిండుగా ఉన్నాయి. కాబట్టి అంత న్యాయంగా ఉన్న చేస్తున్నప్పుడు మనం పోతే మనకు విజయం వరించడం కష్టమైపోద్ది, వద్దు స్వామి అని చెప్తుంది. అవన్నీ ఉండవు, ఎవరి బలాబలాలు నిరూపించుకోవటమే, నువ్వు అలా నాకు పిరికి మందు పోయబాకు అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి నేను ఇది ఖచ్చితంగా నేను ఖచ్చితంగా నేను వెళ్తాను అని చెప్పి ఆమెకు చెప్తాడు. ఆమె క్లియర్గా ఆయన చెప్తారుకే ఆమెకు మనసులో ఎలా భర్తను రక్షించుకోవాలి, పాపం ఆ రాజు కూడా మంచి రాజు, పది మందిని కాపాడుతున్న రాజు, ప్రజల్ని కాపాడుతున్న రాజు, నిర అనుక్షణం ప్రజల కోసం బతుకుతున్న రాజు, కాబట్టి నేను ఎలాగైనా ఆయన్ని కాపాడాలి, నా భర్తను కాపాడుకోవాలి అని చెప్పేసి అమ్మవారి కాడికి పోయి స్వామివారి కాడికి, ఇదే వరలక్ష్మి తల్లి కాడికి పోయి దండం పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకుంది. ఒక రాఖీ అంటే రక్షణ రేఖ, ఆ రోజుల్లో రక్షాబంధం అనే పిలిచేవారు. ఆ రక్షాబంధం తీసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని, తల్లి నేను బయలుదేరుతున్నాను, ఇది సంపూర్ణంగా దీనికి ఫలి ఫలితం రావాలి, ఇరు ఇరువురు రాజులు కూడా మంచిగా ఉండాలి, మరి ఇరువురు మధ్యలో కూడా స్నేహబంధం కలగాలని ఒక దృఢమైన నిశ్చయంతో ఆమె ముసుగేసుకొని, మేలి ముసుగేసుకొని ఆ రాజు కాడికి, ఆ రాజు దర్శనం కోసము ఆయన పర్మిషన్ కోసం ముందు పోతే ఎవరో ఒక మనిషి, ఆడ మనిషి వచ్చింది, ఆవిడెవరో పరదేశం లాగున్నది, ఇక్కడ ఆమె కాదు, మీ దర్శనం కోసం వచ్చింది రాజుగారు అని చెప్పి అక్కడ రాజభటులు చెప్తారు. అయితే మరి పర్వాలేదు, ఒక ఆడ మనిషి అంటుండ్రు, అంత దూరం నుంచి వచ్చింది అంటుర్రు, సగౌరవంగా తీసుకురండి ఆమెని, మన మన రాజ్యంలో మనిషిలాగా తీసుకురండి, మనం ఏందో ఆమె ఆమె కష్టమేందో మనం ఆలోచన చేద్దామని చెప్తే ఆమెను తీసుకొని పోయి ప్రవేశపెడతారు.
ప్రవేశపెడితే, ఏంటమ్మా నీకు వచ్చిన కష్టం ఏంది, నువ్వు ఎందుకు వచ్చావని అడుగుతాడు. అడిగితే నాకు నాకు ఇప్పటివరకైతే ఏ కష్టం లేదు అన్నయ్య, నేను మిమ్మల్ని అన్నయ్య అని సంబోధిస్తాను, మీరు అవకాశం ఇస్తే అంటే తప్పకుండా తల్లి, నాకు ఇక్కడ ప్రజలైనా నేను వేరు కాదు, మీరు వేరు కాదు, నువ్వు ఎలా పిలవాలన్నా నాకు తప్పులేదు తల్లి అని అంటే, అన్నయ్య నేను నీకు రక్షాబంధం కట్టడానికి వచ్చాను, నా అంటే నీ పేరేంది, నువ్వెవరు తల్లి, నీకేం కావాలి అసలు అంటే, ఇప్పుడు నేను ఏది అడగను, నాకు అవసరం వస్తే అడుగుతానంటే, అమ్మ నీకు అవసరం వచ్చిన రోజు నేను ఇప్పుడు ఈ రాఖీ కట్టించుకుంటాను తల్లి అని ఆ రక్షాబంధం కట్టినాక, నీకు అవసరం వచ్చిన రోజు నువ్వు ఏది అడిగినా నా కాడ ఏమి లేకపోతే నా ప్రాణమున్నా నీకు ఇస్తా తల్లి, నేను ఇక ఆ మాట ఇస్తున్నా, నువ్వు ఆ రోజే నాకు అన్ని వివరాలు చెప్పు, ఇవాళ చెప్పకపోతే మళ్ళీ అని చెప్పి కా కట్టించుకొని ఆమెను దీవించి పంపిస్తాడు. కథం రా అయిపోయింది, ఆమె వెళ్ళిపోయింది. రాలే వచ్చింది, యుద్ధం వచ్చింది, గొడవలు అయినాయి బాగా. అవతల రాజు ఈయనకేంటంటే ఈయనకు దృఢమైన ఒక మనిషి, ఆశ లేని మనిషి ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఈయన ధైర్యంగా పోరాడుతుండు. వీళ్ళ జనాలు కూడా ఏంటంటే ఒక రాజు మంచి రాజు కాబట్టి ఇది నాది, నా యుద్ధము, నా మీదకి వచ్చిన వాళ్ళు శత్రువులనే ఒక దృఢమైన బలంతో విశ్వాసంతో వీళ్ళు యుద్ధం చేస్తుంటే వీళ్ళ దాటికి అవతల రాజ్యంలో ఉన్న సైనికులు కానీ రాజు కానీ నిలవలేకపోయి చాలా దారుణమైన నష్టపోతున్నారు వాళ్ళు. అప్పుడు ఆమె భార్య తెలుసుకున్నది, చాలా వరకు మూడు అంతులు రెండు అంతులు పైన అయిపోయింది, ఇక తప్పదు అనేసి మళ్ళీ వచ్చింది ఆమె. ఒకరోజు యుద్ధం అయిపోయింది. ఆయన యుద్ధంలో ఉద్యోగంలో ఉన్నప్పుడు పోకూడదు కదా, కానీ యుద్ధం అయిపోయినాక పొద్దు పొద్దు కూకుతున్నప్పుడు ఆమె ఒక్కతి బిక్కు బిక్కుమంటూ పాపం ఆమె ముసుగేసుకొని మళ్ళీ పోయింది. పోతే యుద్ధం టైంలో ఆ టైంలో ఆమెను మళ్ళీ ఆమె పోయింది, ఆమెకు అవకాశం కలిగింది పోయింది. పోయినప్పుడు ఇంత యుద్ధం టైంలో యుద్ధ భూమిలో ఉన్నామమ్మా మేము, నువ్వు ఎందుకు వచ్చావు తల్లి, నువ్వెవరంటే, అన్నయ్య ఒక రోజు వచ్చి నీకు రక్షాబంధం కట్టింది నేను, కట్టినప్పుడు నువ్వు తల్లి నీ పేరు ఊరు ఆ రోజు చెప్పు నాకు, నీకేం కావాలన్నా ఇస్తా అన్నావు, అందుకే అది అడగడానికి వచ్చిన అన్నయ్య అంటే, అమ్మ ఇప్పుడు యుద్ధంలో ఉన్నగా తల్లి, నీకు ఇప్పుడు సరే నువ్వు ఇప్పుడు నన్ను అడగగలిగి నేను ఇవ్వగలిగింది ఉంటే ఏదైనా ఇస్తా, కానీ నా ప్రాణం అడిగితే మాత్రం యుద్ధం అయిపోయినాక ఇస్తా తల్లి నీకు అని చెప్పి చెప్పిందట. అన్నయ్య నాకు ప్రాణాలు వద్దు, ఏది వద్దు, నాకు నీ అష్ట ఐశ్వర్యాలు నాకు ఉన్నాయి, నాకు ఏది వద్దు, నాకు కావాల్సింది పసుపు కుంకుమలు, నాకు పసుపు కుంకుమలను ప్రసాదిస్తే నేను అవి పట్టుకొని వెళ్ళిపోతాను అన్నయ్య అన్నది. పసుపు కుంకుమలమ్మ నేను యుద్ధం అయిపోయినాక వస్తా అంటే, కాదన్నయ్య నేను ఇప్పుడే కావాలి నాకు. అసలు ఎవరు తల్లి నువ్వు, నీ పేరేంది, నీ ఊరేందంటే, ఇప్పుడు నువ్వు యుద్ధం చేస్తున్న శత్రురాజు ఆయన భార్యను నేను, నాకు ఇది ముందే తెలుసు కాబట్టి నేను నీ కాడికి వచ్చి ఆ రోజు మాట తీసుకున్నా, మీరిద్దరు కూడా నాకు కావాలి, మీరు అన్నయ్యగా, మీరు ఒక మంచి ప్రజలకు రాజుగా మీరు మంచిగా ఉండాలని, అలాగే నా భర్త కూడా నాకు కావాలి, నాకు అందుకోసమే నేను ఇరువురు ప్రాణాలు మంచిగా ఉండాలి, ఇరువురు మంచిగా సుభిక్షంగా ఉండాలని, మన ఇద్దరి మధ్యలో మైత్రి కలగాలని నేను ఆ రోజున మిమ్మల్ని ఈ కోరిక కోరాను, మీరు నా కోరిక తీర్చండి అని అంటే, తప్పకుండా తల్లి నీకు ఇచ్చిన మాట నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను, నేను నువ్వు నా చెల్లివి, తోడ పుట్టకపోయినా నువ్వు నా చెల్లివి, ఆ రోజు నువ్వు కట్టిన ఆ పవిత్ర బంధం దాని విలువ నాకు ఈ రోజు ఇంకా వివరంగా చెప్పినావు, నేను ఖచ్చితంగా నీకు పసుపు కుంకుమనిచ్చి ఈరోజు పంపుతాను, నీ భర్త ప్రాణానికి వచ్చిన హాని ఏమీ లేదు, అందరం మంచిగా ఉంటాం తల్లి అని చెప్పేసి ఆమెని ఆ యుద్ధం ఆడ ఆపి ఇంటికి తీసుకుపోయి ఆమెకు రాజ భవనాల రాజ రాచరికపు లాంఛనాలతో ఆమెను గౌరవించి ఆమెను సారా చీర పెట్టి పంపించి పంపినాక మరునాడు మళ్ళీ యుద్ధానికి పోయే టైంలో ఆ రాజు వచ్చినప్పుడు ఈయనే ఆయన కాడికి పోతాడు. రాజా నువ్వు ఆగు, పది నిమిషాలు వ్యవధివ్వు నాకు, ఒక పది గడియల వ్యవధివ్వు నాకు, మాట్లాడుకుందామని చెప్పి దగ్గరికి పోయి, నీ భార్య నాకు చెల్లెలు, తోడబుట్టిన చెల్లెలు కాకపోయినా నాకు రక్షాబంధం కట్టి నాకు ఒక విలువలతో కూడిన మానవ విలువలు తెలియపరిచి నాకు చెల్లెలైంది. ఇప్పుడు నువ్వు నాకు బావు, నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను నీతో యుద్ధం చేయలేను, చెయ్యను, నువ్వు కావాలంటే నువ్వు చేస్తానన్నా నేను చేయలేను అని చెప్పేసి మాట్లాడితే ఆయన మాట్లాడిన మాటలకు అవతల రాజుకు సిగ్గు అనిపించింది. ఎంత ఇంత బలం ఉండి ఇంత ఇప్పుడు ఆయన చేతిలో నేను ఆయన తలుసుకుంటే నేను చచ్చిపోవడమే తప్ప రెండోది లేదు అని చెప్పేసి, నేను ఇప్పుడు శరణు కోరలేక నేను ఇక్కడ యుద్ధానికి వచ్చాను తప్ప, నేను బావగారు, మీరు కూడా నాకు బావగారే, నేను శరణు కోరలేక వీరమరణం పొందినా ఏం లేదని అనుకున్నా. కానీ ఇక నేను మీరు మీరు వచ్చి నన్ను ఇలా మాట్లాడినాక నేను మంచేందో చెడేందో తెలుసుకోకుండా ప్రజల పట్ల మా భార్య చెప్పింది కూడా ఈ విలువలు తెలుసుకున్నా. ఇప్పుడు ఈ రక్షాబంధం విలువలే కాదు, ప్రజల విలువలే కాదు, ఇక నుంచి రెండు రాజ్యాలు కూడా మైత్రితో కలిసి ఉందాం అని చెప్పేసి ఇద్దరు రెండు రాజ్యాల వాళ్ళు కూడా కలిసిమెలిసి చక్కగా ఈ రక్షాబంధం వల్ల రెండు రాజ్యాలు మంచిగా ఉన్నాయి, ఇద్దరు రాజుల ప్రాణాలు నిలబడ్డాయి, ఆ ప్రజలు రాజ్యాల ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. అలాగే అందరూ కూడా ఈ విధంగా మన మానవాళ్ళు కూడా మన మానవత్వంతో మంచి మనసుతోని ఏ పని చేసినా కూడా మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఏదైనా ఇప్పుడు తోడ పుట్టకపోయినా పక్క వారైనా అన్న చెల్లెలు అనుకుంటే అంత అనుబంధంతో అంత సంతోషంగా ఉంటారు. మన జీవితంలో తీసుకుపోయేది ఏమి ఉండదు. కాబట్టి అందరం సంతోషంగా ఉందాం. నేను వీరమళ్ళ ఊర్మిళ, అలాగే నేను జేవిడి రియల్ ఎస్టేట్ సంస్థలో పనిచేస్తున్న డైరెక్టర్గా. మీరందరూ కూడా భూములు కొనుక్కోవాలి, అందరూ కోటీశ్వరులు కావాలి, అందరూ సంతోషంగా ఉండాలి, చక్కగా ఆనందంగా పిల్ల పాపలతో ఈ వరమహాలక్ష్మి మీకు అష్ట ఐశ్వర్యం ఇవ్వాలి. ఈ రక్షాబంధంతో బంధాలు బంధుత్వాలతో మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీరమళ్ళ ఊర్మిళ గౌడ్.